మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో మెగా మేనల్లుడుగా ఇండస్ట్రీకి ఎంటర్ ఇచ్చిన Saidharam Tej Saidharam Tej ప్రస్తుతం Sampath Nandi డైరెక్షన్ లో గాంజా Shankar Ganja Shankar అనే సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా కొంతవరకు షూటింగ్ పూర్తి చేసుకుంది. అయితే ఇప్పుడు ఈ సినిమాకి సంబంధించిన కొత్త షెడ్యూల్ అమెరికాలో స్టార్ట్ అవ్వబోతున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ సినిమాతో ఒక మాస్ ఇమేజ్ ని సంపాదించుకోవాలని Saidharam Tej చూస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఇంతకు ముందు విరూపాక్ష సినిమాతో సస్పెన్స్ థ్రిల్లర్ సినిమా చేసి తనని తాను ప్రూవ్ చేసుకున్నాడు. ఇక ఇప్పుడు ఈ సినిమాతో మాస్ హీరోగా తనని తాను మరోసారి ప్రూవ్ చేసుకోవాలని చూస్తున్నాడు. అయితే ఈ సినిమాతో సక్సెస్ కనుక కొట్టినట్టు అయితే ఆయన ఇండస్ట్రీలో స్టార్ హీరోగా ముందుకు దూసుకెళ్తాడు. అలాగే Sampath Nandi Sampath Nandi కూడా ఇప్పటి వరకు అన్ని అవరేజ్ సినిమాలే తీశాడు కాబట్టి ఈ సినిమాతో సక్సెస్ కనుక సాధించినట్టు అయితే తను మంచి డైరెక్టర్ గా ముందుకు దూసుకెళ్తాడు. మరి ఇలాంటి క్రమంలో వీళ్ళిద్దరూ కలిసి చేస్తున్న ఈ సినిమా ఎంతవరకు సక్సెస్ ని సాధిస్తుంది అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇక ఇదిలా ఉంటే ఈ కాంబినేషన్ లో వస్తున్న సినిమా మీద కొంతవరకైతే అంచనాలు ఉన్నాయి. Sampath Nandi మీద ప్రేక్షకులకు అంచనాలు అయితే చాలా తక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఆయన ఇంతకు ముందు రామ్ చరణ్ తో రచ్చ సినిమా చేసినప్పుడే ఆ సినిమాతో ప్రూవ్ చేసుకోవాల్సింది, కానీ ఆయన మాత్రం ప్రూవ్ చేసుకోలేకపోయాడు. దాంతో మెగా అభిమానులకి ఆయన మీద పెద్దగా నమ్మకం అయితే లేదు. మరి ఈ సినిమాతో ఏమైనా మ్యాజిక్ చేస్తాడేమో చూడాలి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.